ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధాత్మ దేవుడా, నీకు వందనాలు ప్రభువా. నిలబడుతు నాదైతే మాట్లాడుతూ మీద నాయన నా నోటిని బోరుగా వాడుకోండి. మీ నామానికి మీరు మహిమ తెచ్చుకోండి. వినేవారిలో గొప్ప గ్రహింపుడు దయచేయండి. పరిశుద్ధాత్మ దేవుని నడిపింపుడు దయచేస్తారని యేసు క్రీస్తు నామమున ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవుని యొక్క పరిశుద్ధ నామానికి మహిమ. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియచేయుచున్నాను. ఈరోజు యేసు క్రీస్తు వారు మనకిచ్చిన వాక్కు లేదా అంశం ఏంటంటే ద్వేషింపబడిన లేయా నేర్పించే సత్యం. ఈరోజు యేసుక్రీస్తు వారు మనకిచ్చిన వాక్కు లేదా అంశం ఏంటంటే ద్వేషింపబడిన లేయా నేర్పించే సత్యం. వాక్య ధ్యానం కొరకు ఆదికాండము ఇరవై తొమ్మిదో అధ్యాయం ముప్పై ముప్పై ఒకటి వచనం చదువుతాం. యాకోబు రాహేలును కూడెను, మరియు అతడు లేయా కంటే రాహేలును బహుగా ప్రేమించి అతనికి మరి ఏడేండ్లు కొలువు చేసెను. లేయా ద్వేషింపబడుట యెహోవా చూచి ఆమె గర్భము తెరిచెను, రాహేలు గొడ్రాలై ఉండెను. ఇక్కడ ఈ చదువుకున్న లేఖన భాగంలో మనం చూస్తున్నట్లయితే ఇక్కడ లేయా అని ఒక స్త్రీ ద్వేషింపబడిన దానిగా మనకి కనిపిస్తుంది. అసలు ఈ లేయా ఎవరు అంటే లాబాను అని ఒక వ్యక్తి ఉన్నాడు. ఇతనికి కూతుళ్ళు మరి కొంతమంది కుమారులు కూడా ఉన్నారు. అయితే కూతురు, ఇద్దరు కూతురు అనమాట. మొదటి కూతురు పేరేమో లేయా, రెండవ కూతురు పేరేమో రాహేలు. ఓకేనా. యాకోబు, అబ్రహాం కుమారుడైన ఇస్సాకు, ఇస్సాకు కుమారుడైన యాకోబు మరి తన అన్నతో మరి కొంచెం కలహించి, లేకపోతే అన్నని మోసం చేసి, లేకపోతే అన్న మరి తమ్ముడి మీద మరి పగబెట్టుకోవడం ద్వారా ఏమైపోతాడంటే అక్కడి నుంచి పారిపోతాడు. అంటే తల్లి సలహా మేరకు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఎక్కడికి వెళ్తాడు? ఈ లాబాను ఇంటికి వస్తాడు. లాబాను ఇంటికి వచ్చిన తర్వాత ఇతడు అక్కడ తన చిన్న కుమార్తె అయిన మరి రాహేల్ని ప్రేమిస్తాడు, లాహే రాహేల్ని ఇష్టపడతాడు. అయితే ఇలా ఇష్టపడుతున్నాడు అన్న సంగతి లాబానుకు తెలుసు, అదేవిధంగా అక్క అయిన లేయాకు కూడా తెలుసు. అయితే ఈ యొక్క మరి యాకోబు తన తండ్రి అనగా తన మామతో ఏమంటాడంటే, మామగారు నేను మీ చిన్న కుమార్తెను వివాహం చేసుకోవాలనుకుంటున్నాను అని అడుగుతాడు. అడిగితే ఆయన ఏమంటాడంటే, మరి నువ్వు నా దగ్గర ఇన్నాళ్ళు కూడా పనిచేస్తున్నావు ఫ్రీగానే, మరి నేను నీకు జీతం ఇస్తాను, మరి ఏం చేయమంటావు అన్నట్టు అడిగినప్పుడు ఈ ఈయన యాకోబు ఈ విషయం అడిగి, నేను నీకు మరి ఒక ఏడు సంవత్సరాలు కొలువు చేస్తాను, నువ్వు నాకు నీ చిన్న కుమార్తె వివాహం చేయి అని అడుగుతాడు. అడిగిన వెంటనే ఆయన ఒప్పుకుంటాడు. ఏడు సంవత్సరాలు కొలువు చేస్తాడు. కొలువు చేసిన తర్వాత మరలా వెళ్ళి నీ కూతురు నాకు ఇచ్చి పెళ్లి చేయమంటే ఆయన మరి చక్కగా అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా పోగు చేసి భోజనాలు అరేంజ్ చేసి వివాహం చేస్తాడు. వివాహం తర్ వివాహం చేసిన తర్వాత ఆ వివాహానికి ఎవరిని తీసుకెళ్తాడంటే తన తండ్రి తన చిన్న కుమార్తెను రాహేల్ని తీసుకెళ్లాల్సింది తన పెద్ద కుమార్తె అయిన లేయాని తీసుకెళ్తాడు. లేయాకి ముందే తండ్రి చెప్పి ఉంచుతాడు అనమాట, నువ్వు జబ్బు కళ్ళదానివి కాబట్టి నీకు పెళ్లి వివాహం అవడం చాలా కష్టమే, కాబట్టి నా మాటిని నీకు వివాహం అయ్యి మరి కార్యక్రమాలన్నీ కూడా అయ్యే వరకు కాస్త సైలెంట్గా ఉండు, ఎవరితో ఏం మాట్లాడొద్దు అన్నట్లుగా ముందే ట్రైనింగ్ ఇచ్చాడు కాబోలు, మనకు తెలియదు. కానీ మరి అతను మాత్రము రాహేల్ని తీసుకెళ్లకుండా ఎవరిని తీసుకెళ్ళాడు? లేయాని తీసుకెళ్ళాడు. యాకోబు కూడా మరి మరి అక్కడ ఆచారాలు ఏంటో మనకి మరి మొహాలు చూపిస్తారో ఏంటో మనకు తెలియదు, కానీ మొత్తానికి కార్యక్రమాలు అంతా అయిపోయిన తర్వాత మరి లేయాని యాకోబు కూడుకో కూడిన తర్వాత ఆమె ముఖాన్ని చూసినట్లుగా వాక్యమును మనము చూస్తున్నాము. చూసిన వెంటనే ఆమె ఈమె కో ఈయన కోరుకున్న మరి రాహేలు కాదు, ఎవరక్కడ ఉంది? లేయా ఉంది. సో అందువలన మరలా వెళ్ళి మా తండ్రిని అంటే మామగారిని అడుగుతాడు, ఏంటి నేను ఎవరిని అడిగాను, నువ్వు ఎవరిని ఇచ్చావు, నేను ఎవరిని ప్రేమించాను, నువ్వు ఎవరు నాకు ఇచ్చి పెళ్లి చేశావు, నేను ఎవరి కోసం ఏడు సంవత్సరాన్ని కొలువు చేశానంటే ఆయన ఏమంటాడంటే, మా దేశానికి ఒక మర్యాద ఉంది, పెద్ద అమ్మాయికి వివాహం అవ్వకుండా చిన్న అమ్మాయికి వివాహం చేయము, అందువలన ఇలా చేయాల్సి వచ్చింది తప్పనిసరి పరిస్థితులు అని చెప్పి ఏదో కవర్ చేస్తాడు ఆయన. కవర్ చేసిన వెంటనే మరి నాకు చిన్న కుమార్తె కంపల్సరీ కావాలి, నాకు తెలియదంటే మరొక ఏడు సంవత్సరాలు చెయ్యని చెబితే మరలా ఆ రాహేలు కోసం మరలా ఏడు సంవత్సరాలు కొలువు చేసి ఆమెను కూడా ఆయన దక్కించుకుంటాడు. కానీ వీళ్ళిద్దరూ రాహేలు మరియు యాకోబు ఎవరిని బహుగా ద్వేషిస్తూ ఉంటారంటే మరి ఆ లేయాను బహుగా ద్వేషిస్తూ ఉంటారు. ఎందువల్ల ద్వేషిస్తూ ఉంటారంటే యాకోబుకు కోపం ఏంటంటే, నీ వల్ల నాకు మరొక ఏడు సంవత్సరాలు వేస్ట్ అయిపోయినాయి, మొత్తం పద్నాలుగు సంవత్సరాలు నేను తల్లిదండ్రులకు నేను దూరంగా ఉండాల్సి వచ్చింది, మరి అదేవిధంగా పద్నాలుగు సంవత్సరాలు ఇక్కడ నేను వేస్ట్ చేయాల్సి వచ్చింది అన్నట్లుగా ఆ ఆ యొక్క మరి సందర్భాన్ని బట్టి లేయాని బహుగా ద్వేషిస్తూ ఉంటాడు యాకోబు. అదేవిధంగా రాహేలు కూడా, నేను చెల్లి, నువ్వు నాకు అక్కవై ఉండి నాకు ద్రోహం చేస్తావా, నేను మరి యాకోబు ప్రేమించినట్లు నీకు తెలియదా, మా ఇంట్లో ఉంటున్న వ్యవహారం నీకు తెలియదా, మేమిద్దరం ఇష్టపడినట్లు నీకు తెలియదా, తండ్రి చెప్పంగానే నువ్వు నన్ను మోసం చేస్తావు, నాకు ఒక మాట కూడా చెప్పకుండా వివాహ సమయంలో నాకు ఒక విషయాన్ని చెప్పాలా, నాకు నాకన్నా యాకోబు యాకోబు కన్నా చెప్పాలా, ఇలా తండ్రి ఇలా అంటున్నాడు, ఇలా సైలెంట్గా ఉండమ ఉండమన్నాడు, మరి వివాహం అయ్యే వరకు సైలెంట్గా ఉండమన్నాడు అని చెప్పి ఇలా నీ తండ్రి చెప్పినట్లుగా మాకేమైనా చెప్పావా అన్నట్లుగా ఈ రాహేలు కూడా ఏం పెంచుకుంది, తన అక్క మీద ద్వేషాన్ని పెంచుకుంది. ఇక్కడ ఇక్కడ అదే రాయబడి ఉంది చూడండి, ముప్పై వచనము, యాకోబు రాహేలును కూడెను, మరియు అతడు లేయా కంటే రాహేలును బహుగా ప్రేమించి అతనికి మరి ఏడేండ్లు కొలువు చేసెను. లేయా ద్వేషింపబడుట. చూసారా, లేయా ఏం చేయబడుతుందంట? ద్వేషించబడుతుంది. ఎవరి చేత ద్వేషింపబడుతుంది? యాకోబు చేత ద్వేషింపబడుతుంది. తన చెల్లైన మరి రాహేలు చేత కూడా మరి ద్వేషింపబడుతుంది. ఇలాగా ఈమె మీద వారిద్దరు కూడా ఏమైపోయారు? బహుగా ద్వేషాన్ని పెంచేసుకున్నారు, బహుగా ఆమెని ద్వేషించేస్తున్నారు అనమాట. సరే, మరి చెల్లి ప్రస్తావన పక్కన పెడితే భర్త ఎంత ఎంతైనా తాళి కట్టిన భర్త కదా, ఎంతైనా ఆమెను వివాహం చేసుకున్న భర్త కదా, భర్త ఏమాత్రం కూడా ప్రేమించకపోయేసరికి ఆమెకు ఒక టార్చర్లా ఉందన్నమాట. సో అందువలన భర్త ప్రేమను నోచుకోలేక ఆమెకి ఒక టార్చర్లా ఉంది, ఆమెకి ఏం చేయాలో మరి అర్థం అవ్వట్లేదు. కానీ వీళ్ళందరూ కూడా యెహోవా దేవుని ఆరాధించేవారు, యెహోవా దేవుడు అంటే ఎంతో కొంత అవగాహన ఉన్నవారు. అందువలన లేయా మరి అటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు ఉన్నప్పుడు దేవుడు లేయాను చూచాడంట. చూసి ఇక్కడ చూడండి, లేయా ద్వేషింపబడుట యెహోవా చూచి ఆమె గర్భము తెరిచెను. హల్లెలూయా. ఇప్పుడు యాకోబు ఇద్దరిని వివాహం చేసుకున్నాడు, కానీ రాహేల్ని యాకోబు ఇద్దరిని వివాహం చేసుకున్నాడు, కానీ రాహేల్ని గొడ్రాలుగా చేశాడు దేవుడు. కానీ లేయాను మాత్రము మరి చూసి, ఆమె కష్టాన్ని చూసి, ఆమె పడుతున్న ఇబ్బందిని చూసి, ఆమె ద్వేషింపబడుతున్న స్థితిని చూసి ఆమె గర్భాన్ని తెరిచాడంట. హల్లెలూయా. లేయా గర్భవతి. ఇక్కడ లేయా గర్భం దాల్చిన తర్వాత నలుగురు కుమారుని కంటుంది. అంటే ఇంకా నలుగురు కుమారులు కనిన తర్వాత మరలా ఇంకా ఇద్దరు కుమారులను కూడా కంటుంది. యాకోబు మొత్తం పన్నెండు మంది, ఒక కూతురు, పదమూడు మంది పిల్లలు ఉంటారు. సో ఈ లేయా ద్వారా ఎక్కువ సంతానం కలుగుతుందన్నమాట. ఆరుగురు పుడతారు. ప్రస్తుతానికి ఇప్పుడు మనం చదువుకుంటున్న ఈ లేఖన భాగంలో ఎంతమంది పుడతారంటే నలుగురు పుడతారు. ఆ నలుగురు పేర్లు ఏంటంటే రూబేను, షిమ్యోను, లేవి, యూదా. హల్లెలూయా. ఈ యూదా అనే ఆ వంశావళిలో నుంచే మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారు కూడా జన్మిస్తారు. అంటే యాకోబు రాహేల్ని ప్రేమించాడు, కానీ ఈ దేవుడు యాకోబుకి లేయాను భార్యగా అంగీకరించాడు. ఆ లేయా వంశావళిలో నుంచే యేసుక్రీస్తు వారు రావడానికి ఇష్టపడ్డాడు. ఆ ఏ లేయా వంశంలోనే యేసుక్రీస్తు వారు కూడా జన్మించినట్లుగా మనము వాక్యంలో చూడొచ్చు. ఇక్కడ రాహేలు ఇద్దరు పిల్లలనే కంటుంది, యోసేపును మరియు బెన్యామీనును మాత్రమే కంటుంది. కానీ ఇక్కడ లేయా మాత్రము ఆరుగురు మరి సంతానమును కంటుందన్నమాట. పన్నెండు మంది పిల్లల్లో సగము సంతానము మరి ఈ లేయాకు సంబంధించిన సంతానమే. అంటే దేవుడు అంతగా లేయాని ప్రేమించినట్లుగా మనము అక్కడ చూస్తున్నాము. యాకోబు కూడా చివరి దినాల్లో మరి రాహేలుని బట్టి పొందుకున్న మరి మేలుల కంటే కూడా ఈ లేయా లేయాని బట్టి పొందుకున్న మేలులు ఎక్కువ. అంటే సంతానం ద్వారా కానీ లేకపోతే ఇతర ఇతర కార్యక్రమాల ద్వారా కానీ ఆయన పొందుకున్న మేలులు లేయ ద్వారా ఎక్కువగా ఉందన్నమాట. యేసుక్రీస్తు వారిని ఈ భూమి మీదకి తీసుకురావడా తీసుకురావడానికి యాకోబు వంశావళి అలాగా మరి ప్రస్తావించబడడానికి, అలాగ కంటిన్యూ అవడానికి మరి యాకోబు ఎవరితో మరి పోయినప్పుడు యేసుక్రీస్తు వారు వంశావళి అంటే యేసుక్రీస్తు వారు వంశావళి ఆ వంశావళి యేసుక్రీస్తు వారు జన్మించడానికి ఎవరిని దేవుడు వాడుకున్నాడంటే అక్కడ కూడా లేయానే వాడుకున్నాడు. లేయా ద్వారా యూదా వస్తాడు, యూదా ద్వారా అలాగలాగ వచ్చి యేసుక్రీస్తు వారు, యూదా ద్వారా దావీదు పుడతాడు, దావీదు కుటుంబంలోనే యేసుక్రీస్తు వారు జన్మిస్తారు. ఇట్లాగా ఈ ద్వేషింపబడిన లేయా మనకి ఈ విధంగా ఒక సత్యాన్ని నేర్పిస్తుంది. ఏంటంటే యేసుక్రీస్తు వారు నా వంశావళిలో జన్మించాడు అని. కానీ ఈమె పరిస్థితి ఎలా ఉంది అప్పుడు? ద్వేషింపబడింది. చూడండి, ఇంకా అక్కడ చూస్తే మొదటి కుమారుడైన రూబేను ఆమె కనినప్పుడు ఏమంటదంటే, నా శ్రమను చూచి ఉన్నాడు గనుక నా పెనిమిటి నన్ను ప్రేమించును కదా అనుకొని రూబేన్కి ఆ విధమైన ఆ విధమైన పేరు పెట్టిందంట. అంటే శ్రమను చూచి ఉన్నాడు. దేవుడు ఈ యొక్క లేయా శ్రమను చూచి ఉన్నాడు. అంటే భర్త ప్రేమించ భర్త ప్రేమకు నోచుకోలేకపోతే భార్యకి అది ఒక శ్రమ అన్నమాట. అందువలన ఈ మాట అంటుంది, నా శ్రమను చూచి ఉన్నాడు కనుక నా పెనిమిటను ప్రేమించును కదా అనుకుని, ఇప్పుడు ఒక కుమారుడు పుట్టాడు కదా, ఈ కుమారుని బట్టైనా ఈ రూబేన్ని బట్టైనా మరి యాకోబు నన్ను ప్రేమించకపోతాడా అన్నట్లు ఇక్కడ ఆలోచిస్తుంది. ఇంకా మీరు చూస్తే, నేను ద్వేషింపబడితిని అని దేవుడు విన్నాడు గనుక, సో నేను నా భర్త చేత ద్వేషింపబడిన దానిని కాబట్టి ఆ విషయము ఆ సంగతి దేవుడికి తెలుసు కనుక ఈ విషయాన్ని బట్టి నేను రెండో కుమారుడికి షిమ్యోను అని పేరు పెడుతున్నాను. మూడోదిగా నా పెనిమిటి నన్ను హత్తుకొనును. హత్తుకొనును అంటే ఇక్కడ కూడా ప్రేమిస్తాడు అన్న అర్థమే వస్తుంది అనమాట. అంటే ఇప్పటికన్నా ఇప్పటికి ఇద్దరు కుమారులుగా నన్ను మూడో కుమారుడైన లేవిని కూడా కన్నాను, ఇప్పటికన్నా నా భర్త నన్ను ప్రేమిస్తాడేమో అన్నట్లుగా అక్కడ ఆమె ఎదురు చూస్తుంది. భర్త ప్రేమను నోచుకోలేకపోతుంది. భర్త ప్రేమకి భర్త ప్రేమ ఈ లేయాకు దక్కట్లేదు. అందువలన ఎంతో ఎదురు చూస్తుంది, భర్త నన్ను ప్రేమించకపోతాడా, ముగ్గురు పిల్లల్ని కన్నాను ఇంకా ప్రేమించకపోతాడా. నాలుగవ మరి సంతానమైన యూదాను కనినప్పుడు ఆ మాట అనట్లేదు. ఏమంటుందంటే యెహోవాను స్తుతించెదను అంటుంది. హల్లెలూయా. అంటే భర్త ప్రేమ కంటే కూడా ఈమెకి ఎవరి ప్రేమ గొప్పగా కనిపించిందంటే దేవుని ప్రేమ గొప్పగా కనిపించింది. దేవుడు నన్ను జ్ఞాపకం చేసుకున్నాడు, దేవుడు నన్ను జ్ఞాపకం చేసుకొని నా గర్భాన్ని మరి తెరిచాడు, దేవుడు నన్ను జ్ఞాపకం చేసుకొని నాకు నలుగురు పిల్లల్ని ఇచ్చాడు, నాలుగో సంతానంగా యూదాను నాకు ఇచ్చాడు అని చెప్పి నేను స్తుతిస్తాను, యెహోవాను స్తుతిస్తాను అన్న ఒక సత్యాన్ని మనకి నేర్పిస్తుంది. ఈ రోజుల్లో మరి చాలామంది వారి వారి జీవితాల్లో అనేక మంది చేత ద్వేషింపబడుతూ ఉంటారు. ఈరోజు లే ద్వారా మనం నేర్చుకోవాల్సిన సత్యం ఏంటంటే, మనము ద్వేషించబడినా పర్వాలేదు, మనము స్తుతించాలి దేవుణ్ణి, స్తుతించాలి యేసయ్యను, దేవుణ్ణి ఆరాధించాలి. ఈ విషయాన్ని మనం జ్ఞాపకం పెట్టి ఇక్కడ లేయ మనకు అదే నేర్పిస్తుంది. ముగ్గురు పిల్లల్ని కన్న తర్వాత ఆమె ఎదురు చూసింది భర్త ప్రేమ కొరకు, నన్ను భర్త ఏమైనా ప్రేమిస్తాడేమోనని. ఎక్కడ కూడా ఆ యాకోబు మరి లేయను ప్రేమించినట్టుగా మనకు కనిపించట్లేదు. ఏదో ఒక బాధ్యత రహితముగా, లేకపోతే ఏదో చేసుకున్నాడు కాబట్టి మరి కలవాలి కదా అన్న ఉద్దేశంతో శరీరానుసారమైన ఒక మరి కలయిక వారి మధ్యన ఉంది తప్ప మరి మనసుతో ఏమాత్రము కూడా ఆమెను ఇష్టపడట్లేదు, మరి క్రియలతో ఆమెను ఏమాత్రం కూడా ప్రేమించట్లేదు. అందువలన ఈ లేయకి బహు బాధ అన్నమాట. అందువలన ఇంకా బాధపడింది బాధపడింది నాలుగో కుమారుని యూదా పుట్టిన తర్వాత ఏమంటుందంటే, నేను యెహోవాను స్తుతించెదను అంటుంది. హల్లెలూయా. ఈరోజు మనము కూడా బాధపడ్డము ఆపేసి యెహోవాను స్తుతించాలి. బాధపడ్డము ఆపేసి యేసయ్యను స్తుతించాలి.
బాధపడ్డము ఆపేసి యేసయ్యను మనం మహిమపరచాలి. నిన్ను ఎవరు ద్వేషిస్తే ఏంటి, ఎవరు ప్రేమించకపోతే ఏంటి, నీ కొరకు ప్రాణం పెట్టిన యేసయ్య నిన్ను ప్రేమిస్తున్నాడు. నీకు తోడుగా ఆయన ఉంటాడు, నీ ప్రక్కనే ఆయన ఉన్నాడు, నిన్ను ఆయన చూస్తున్నాడు, నీ అవసరత ఏంటో ఆయనకు తెలుసు, నిన్ను ఎలా పోషించాలో ఆయనకు తెలుసు, నిన్ను ఎలా నడిపించాలో ఆయనకు తెలుసు. కాబట్టి యేసయ్య ఏం చెప్తున్నాడంటే, నిన్ను నేను ఎంత ప్రేమించానంటే నీ కొరకు నేను ప్రాణాన్ని కూడా పెట్టేశాను, అంతగా నేను నిన్ను ప్రేమిస్తున్నాను. నువ్వు ఈ లోకము చేత ద్వేషింపబడినా పర్వాలేదు, నేను నీకు తోడై ఉంటాను, నువ్వు నా బిడ్డవని దేవుడి రోజు నీతో సెలవిస్తున్నాడు. ఒక చిన్న మాట చెప్తాను చూడండి. నేను ఒక మందిరంలో ఈ సాక్ష్యాన్ని విన్నాను. ఒక కరుణాకర్ అన్న ఒక వ్యక్తి ఉన్నాడు. ఈ వ్యక్తికి భయంకరమైన త్రాగుడు అలవాటు ఉంది. భయంకరమైన త్రాగుడు అలవాటు. ఈ త్రాగిన మత్తులో తన భార్యని ఇష్టం వచ్చినట్లుగా బాధేవాడు, ఇష్టం వచ్చినట్లుగా కొట్టేవాడు. అయితే ఆమె ఏమి చేసేదంటే మరి ఇబ్బంది పడేది. తన భర్త కొడుతున్నప్పుడు మరి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది కదా, మరి చర్చికి వెళ్ళే మరి భార్య ఆమెమో మరి ఇబ్బంది పడేది. అయితే ఈయన మరి త్రాగి త్రాగి బహుగా లోన్స్ తీసుకొని బహుగా అప్పులు పాలైపోయాడు అనమాట. అప్పులు పాలైపోయినప్పుడు ఆయన ఏం చేశాడంటే, ఒక మరి అప్పుల అందరూ కూడా ఇంటి మీదకి వచ్చేసారు. లో లోన్స్ రికవరీ చేయమని చెప్పి బాగా బహు భయంకరంగా ఒత్తిడి చేస్తారన్నమాట. మరి ఈ త్రాగుబోతోడికి లేకపోతే ఈ మత్తులో ఉన్న ఈ వ్యక్తికి ఏమి చేయాలో తెలియట్లా. ఆ డబ్బులన్నీ అనవసరంగా నేను తగలేశాను, ఇప్పుడేమో అందరూ కూడా అప్పుల వాళ్ళందరూ కూడా నా ఇంటి మీదకి వచ్చేసారు, బహు భయంకరంగా ఒత్తిడి అయిపోయింది, నాకు ఏమి చేయాలో తెలియట్లేదు అన్న పరిస్థితికి వచ్చేసాడు. వస్తే తన భార్య సలహా చెప్పిందంట, నేను వెళ్తున్న మందిరానికి నువ్వు కూడా రా, దేవుడు నీకు సహాయం చేస్తాడని చెప్పి అక్కడికి మరి తీసుకువెళ్ళిందంట. రెండు మూడు వారాలు వెళ్తున్నాడు. వెళ్తున్నా కూడా ఆ మందిరములో మరి అక్కడ పాస్టర్ గారు చెప్తున్న వాక్యాన్ని వింటున్నాడు. కానీ వాట్సాప్లో చాటింగ్ చేస్తున్నాడు. ఏమనంటే తన ఫ్రెండ్స్ ఏ బ్రాండ్ తీసుకోమంటావు, మరి లేకపోతే ఆ యొక్క మరి ఆ తాగే మద్యానికి మరి మంచింగ్ అంటారు కదా, లేకపోతే పకోడియో చకోడియో ఏదో ఒకటి మంచింగ్ అంటారు కదా, ఆ మంచింగ్ ఏం తీసుకోమంటారు అన్నట్లుగా వాట్సాప్లో చాటింగ్ పంపిస్తున్నారట వాళ్ళ ఫ్రెండ్స్. ఈయన ఆ వాక్యం వింటానే పలానా బ్రాండ్ తీసుకో, పలానా మంచింగ్ తీసుకో, పలానా పకోడీ తీసుకో అన్నట్లుగా ఆ చాటింగ్కి రిప్లై ఇస్తానంట. అంత భయంకరమైన పరిస్థితిలో ఈ వ్యక్తి ఉన్నాడంట. ఒకరోజు మరి ఆ పాస్టర్ గారి ద్వారా ఈ యొక్క మరి దేవుడు మరి మాట్లాడాడు ఈ బ్రదర్తో. మాట్లాడినప్పుడు మరి దేవుడు సహాయం చేస్తాడన్నట్లుగా, దేవుడు మరి నీకు హెల్ప్ చేస్తాడన్నట్లుగా మరి కొన్ని వాక్యాలు నేను హృదయానికి ఎంతో కొంత మరి తాకాయి. అయినప్పటికీ పట్టించుకోకుండా ఆ త్రాగుడు మాత్రం అలాగే ఉన్నాడు. కానీ ఈ అప్పులు వాళ్ళు ఎప్పుడైతే ఒత్తిడి పెడుతున్నారో అతనికి ఏమి చేయాలో తెలియట్లా. అయితే నా పరిస్థితి ఇలా ఉంది, అప్పులు అని పెట్టలేదు కానీ నేను చాలా బాధపడుతున్నాను, నేను చాలా దుఃఖంలో ఉన్నాను అన్నట్లుగా ఒక వాట్సాప్ స్టేటస్ పెట్టాడంట. ఆయనకి తెలియకుండానే పెట్టాడంట. పెడితే ఆ వాట్సాప్ స్టేటస్ ఒక ఫ్రెండ్ చూశాడంట. ఈ ఫ్రెండ్ బెస్ట్ ఫ్రెండ్ కూడా కాదు, జస్ట్ ముఖ పరిచయం ఉన్న ఫ్రెండే. ఆ ఫ్రెండ్ చూసి ఫోన్ చేశాడంట. ఫోన్ చేసి, నీకేంటి ఏం బాధపడుతున్నావు, నీ బాధ ఏంటంటే, ఈయన బాధ అంతా పంచుకున్నాడంట. ఇలా అప్పులు ఒత్తిడిలో ఉన్నాను నేను అని మొత్తం పంచుకున్నాడంట. పంచుకుంటే, నువ్వేం బాధపడమాకు, ఈసారి ఇటువంటి అజాగ్రత్త అప్పులు చేయొద్దు, నేను నీకు సహాయం చేస్తాను, ఎంతో కొంత ఆ లోన్ రికవరీ నేను చేస్తాను, దాని తర్వాత నుంచి నువ్వు జాగ్రత్త పడి మిగతాయి నువ్వు జాగ్రత్త కట్టుకో అని చెప్పి ఆ ఒత్తిడి నుంచి విడిపించడానికి ఆయన కొంత సహాయం డబ్బు రూపంగా పంపించాడంట. పంపిస్తే ఈయనకు అర్థం కాలేదంట, యేసయ్య ఎంత గొప్ప దేవుడు, నేను మందిరానికి వెళ్ళిన తర్వాత ఆ మాటలు నేను సరిగా పట్టించుకోలేదు, కానీ దేవుడు నాకు చెప్పినట్లుగానే నాకు ఆయన సహాయం చేశాడు, నేను ఇలాంటి సహాయం అసలు దొరుకుతుందని నా కలలో కూడా అనుకోలేదు, నాకు ఏం చేయాలో కూడా నాకు తెలియలేదు అని చెప్పి చాలా ఆయన ఎంతో పశ్చాత్తాపడి, ఇక ఈ త్రాగుడు నాకొద్దు, నాకు ఆ మందిరమే కావాలి, నాకు ఆ దేవుడే కావాలని చెప్పి క్రమం తప్పకుండా ఆ మందిరానికి వెళ్ళటము అన్నీ మానేసి మరి ప్రశాంతంగా అప్పులన్నీ కూడా తీర్చుకునే ప్రయత్నంలో ఆయన ఉన్నాడంట. చూసారా, ఇప్పుడు అక్కడ మరి ఆయన భార్య మరి భార్యను బహుభయంకరంగా ద్వేషించాడు. మరి మందిరం అంటే నిర్లక్ష్యము, మందిరంలో ఉంటున్నా కూడా వాట్సాప్ చాటింగ్, ఆ భయంకరంగా బ్రాండ్స్ గురించి, మందు గురించి, మందుబాట్ల గురించి చాటింగ్ అయినప్పటికీ అంతా మరి ద్వేషపూరిత మనస్సు కలిగిన వ్యక్తిని కూడా మరి ఎవరు ప్రేమిస్తున్నారు అంటే యేసయ్య ప్రేమిస్తున్నాడు. నిజానికి అటువంటి ఒక భయంకరమైన వ్యక్తిని మానవులమైన మనమైతే ప్రేమించము, మనమైతే సహాయం చేయము. కానీ ఆ వ్యక్తి పరిస్థితిని బట్టి దేవుడు ఏం చేశాడు, ఆయనకి సహాయం చేశాడు. ఆ సహాయాన్ని బట్టి ఆయన కృతజ్ఞతా జీవితం కలిగి ఉన్నాడు. దేవుని సన్నిధిలో ప్రతీది కూడా మరి పశ్చాత్తాపడి ప్రతి పాపాన్ని కూడా విడిచిపెట్టేశాడు. ఈరోజు మరి నీ పరిస్థితి ఎలా ఉంది? లేయా ద్వేషింపబడినట్లుగా నీ పరిస్థితి కూడా ఆ ద్వేషంలోనే ఉందా? నీ భర్త ప్రేమ నీకు అందట్లేదా? నీ భార్య ప్రేమ నీకు అందట్లేదా? నీ బిడ్డల దగ్గర నుంచి ప్రేమ నీకు అందట్లేదా? నీ తల్లిదండ్రుల దగ్గర నుంచి నీ ప్రేమ అందట్లేదా? నువ్వు ఎవరినైతే ప్రేమిస్తున్నావో వారి దగ్గర నుంచి నువ్వు ఎక్స్పెక్ట్ చేసిన ప్రేమ నీకు అందట్లేదా? ఏమీ పర్వాలేదు, నువ్వు ద్వేషింపబడినా పర్వాలేదు. నిన్ను ఎవరు ప్రేమిస్తున్నారో తెలుసా? యేసయ్య నిన్ను ప్రేమిస్తున్నాడు. ఈ సత్యాన్ని నువ్వు దయచేసి మర్చిపోవద్దు. ఇంకా కొన్ని వాక్యాలు మీకు చదివి వినిపిస్తాను చూడండి. మత్తయి సువార్త ఆరో అధ్యాయం పదిహేనవ వచనం చదువుతాను చూడండి. మీరు మనుషుల అపరాధమును క్షమింపకపోయిన ఎడల మీ తండ్రియు మీ అపరాధమును క్షమింపడు. ఇది ఎంతో గొప్ప మాట. మనము ఎవరి ఎవరు మనం మనం ఇతరుల అపరాధమును లేకపోతే ఇతరుల తప్పులను, ఇతరుల దోషమును క్షమించకపోతే మన పరలోకపు తండ్రి అయిన దేవుడు, మన పరలోకపు తండ్రి అయిన యేసయ్య మన అపరాధమును కూడా క్షమించడంట.
కాబట్టి ఎవరిని కూడా మనం ద్వేషించడానికి వీల్లేదు, ఎవరి మీద కూడా మనం పగ ఉంచుకోవడానికి వీల్లేదు, ఎవరి మీద కూడా మనము అబద్ధ సాక్ష్యములు చెప్పడానికి వీల్లేదు, ఎవరి మీద కూడా మనము కొండెములు చెప్పడానికి వీల్లేదు. మన హృదయంలో ఒకరికి మరి పగతో సంబంధమైన రిలేషన్ అనేది ఉండటానికి వీల్లేదు. ప్రతి ఒక్కరితో మనము సమాధాన పడాలి. ప్రతి ఒక్కరి పాపములను అపరాధము మనము క్షమించే వారముగా ఉండాలి. ఎవరైనా మన పట్ల తప్పు చేస్తే వారు మన దగ్గరకు వచ్చి సమాధాన పడుతున్నప్పుడు, నువ్వు నా విషయంలో ఈ విధంగా చేశావు, నేను హట్ అయ్యాను, కాబట్టి నేను నిన్ను క్షమించను, నీకు చేయాల్సిన ప్రతి ఘోరమైనది చేస్తాను అన్నట్లుగా ఎదురు తిరగకూడదు. వాళ్ళు వచ్చి క్షమాపణ అడిగినప్పుడు నువ్వు వారిని క్షమించే విధంగా ఉండాలి. ఆ విషయంలో దేవుడు నీ పాపాలన్నింటినీ కూడా క్షమించేస్తాడంట. ఇంకా మీరు చూస్తే మత్తయి సువార్త ఐదో అధ్యాయము నలభై నాలుగో వచనం చదువుతుంది చూడండి. నేను మీతో చెప్పున్నదేమనగా, మీరు పరలోకమందున మీ తండ్రికి కుమారులై ఉన్నట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. మనకు శత్రువులు ఎవరు కూడా ఉండటానికి వీల్లేదు. ఒకవేళ వాళ్ళే మనకు శత్రువులుగా మనకి ఉంటే, మనం హింసిస్తున్నట్లయితే, మనం వారి వలన బాధపడుతున్నట్లయితే, వారి వలన మనకు సమయం వృధా అయిపోతున్నట్లయితే, వారి వలన మన మైండ్ డిస్టర్బ్ అయిపోతున్నట్లయితే, వారి వలన మనకు హృదయంలో మరి నెమ్మది లేకపోతే, వారి వల్ల మనం భయంకరమైన మాటలు మాట్లాడాల్సి వస్తున్నట్లయితే, అయితే అంట దేవుడు ఏం చేస్తా ఏం చెప్తున్నాడంటే వారి కొరకు మనము ప్రార్థన చేయాలంట. ఇంకా మీరు చూస్తే యోహాను సువార్త పదిహేను పద్దెనిమిది పంతొమ్మిది, లోకం మిమ్మల్ని ద్వేషించిన యెడల మీకంటే ముందుగా నన్ను ద్వేషించని మీరు ఎరుగుదురు. మీరు లోక సంబంధులైన ఎడల లోకం తన వారిని స్నేహించును. అయితే మీరు లోక సంబంధులు కారు, నేను మిమ్మల్ని లోకంలో నుండి ఏర్పరచుకుంటున్నాను, అందుచేత లోకం మిమ్మల్ని ద్వేషించున్నది. ఇక్కడ లోకం మనల్ని ద్వేషించినట్లయితే మనం బాధపడాల్సిన అవసరం లేదు. మనకంటే ముందుగా లోకము యేసును ద్వేషించింది కాబట్టి మనల్ని కూడా లోకము ద్వేషిస్తుంది. కాబట్టి ఎవరైనా మనల్ని ద్వేషిస్తే భయపడాల్సిన అవసరం లేదు. లేయా ద్వేషింపబడినదే అయినా కూడా మనకు ఒక సత్యాన్ని నేర్పిస్తుంది, నేను యెహోవాను స్తుతించెదను అని. మనము కూడా ఎవరి చేత ద్వేషింపబడుతున్నట్లయితే మనం కూడా ఏం చేయాలి? దేవుని మనము స్తుతించాలి. సామెతలు పది పన్నెండులో ఏముందంటే, పగ కలహమును రేపును, ప్రేమ దోషములన్నీ కప్పును. పగ ఏం చేస్తుందంట? కలహములు రేపుతుంది. పగ ఎప్పుడైతే హృదయాల్లో ఉంటుందో అక్కడ గొడవే ఉంటుంది. కాబట్టి ప్రేమ కలిగి మనం ఉండాలి. పద్దెనిమిదో వచనం, పదో అధ్యాయం పద్దెనిమిదో వచనం, అంతరంగములో పగ ఉంచుకున్నవాడు అబద్ధికుడు. నువ్వు అంతరంగంలో పగ ఉంచుకున్నట్లయితే నువ్వు ఒక అబద్ధికుడివి. అబద్ధికులు అందరూ కూడా అగ్నిగుండంలో ఉంటారు అని ప్రకటన గ్రంథంలో రాయబడి ఉంటుంది. లాస్ట్గా మీకు చూ మీకు చదివి వినిపిస్తాను చూడండి. మొదటి యోహాను పత్రిక నాలుగో అధ్యాయం పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి, ఆయనే మొదట మనల్ని ప్రేమించను గనుక మనము ప్రేమించున్నాము. ఎవడైనా నేను దేవుని ప్రేమించున్నానని చెప్పి తన సహోదరుని ద్వేషించిన ఎడల అతడు అబద్ధికుడగును. తాను చూచిన తన సహోదరుని ప్రేమింపని వాడు తాను చూడని దేవుని ప్రేమింపలేడు. ఎట్లు ప్రేమింపగలడు? దేవుడు ప్రేమించువాడు.
తన సహోదరుని కూడా ప్రేమింపవలనను ఆజ్ఞ మనం ఆయన వలన పొంది ఉన్నాము. దేవుడు మనకి ఏం నేర్పిస్తున్నాడంటే మొదట ఆయనే మనల్ని ప్రేమించాడంట, అందువలన ఇప్పుడు మనం ఆయన్ని ప్రేమిస్తున్నామంట. ఒకవేళ మనం నిజంగా దేవుణ్ణి ప్రేమించే వారమైతే మన ఇతరులను కూడా, మన సహోదరులను కూడా మనము ప్రేమించే వారముగా ఉండాలి. మన సహోదరుల మీద మనం పగ కలిగి ఉండటానికి వీలు లేదు అనేది ఇక్కడ వాక్యం మనకి సెలవిస్తుంది. ఇంకా మీకు చిన్న మాట చెప్పి ముగించేస్తాను. కీర్తనలు ఒకటో అధ్యాయం ఒకటి రెండు, దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గంలో నిలువక, అపహాసకులు కూర్చుని చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించు, దీవారాత్రం దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. నీకు ఒక ధన్యకరమైన జీవితాన్ని దేవుడు ఇవ్వాలని ఆశిస్తున్నాడు. నిన్ను ఎవరైనా ద్వేషిస్తే నేను యెహోవాను స్తుతించెదను అని నువ్వు అనుకో. దాంతోపాటు ఏం చేస్తావంటే యెహోవా ధర్మశాస్త్రం ఆనందించుచు దీవారాత్రం కూడా దాన్ని ధ్యానించే పనిలో ఉండు. అంతేగాని దుష్టుల ఆలోచన చొప్పున నడవడము, పాపుల మార్గంలో నిలబడ్డము, మరి అపహాసకులు కూర్చునే చోట కూర్చొని ద్వేషింపబడొద్దు. వాళ్ళ దగ్గర మనం ఉన్నట్లయితే మనల్ని వాళ్ళు హేళన చేస్తారు, మన మాట అంటే లెక్క లేదు, మనకంటే చిన్న వయసులో ఉన్నప్పటికీ మన మీద పెత్తనాలు చేస్తూ ఉంటారు, భయంకరమైన బూతులు మన నోట్లో తెప్పిస్తూ ఉంటారు, పని పాట లేకుండా ఇంట్లో కూర్చొని మన మీద వాళ్ళు రూమర్స్ పుట్టిస్తూ ఉంటారు. ఇటువంటి వారికి మనం దూరంగా ఉండాలి. ముఖ్యంగా మీకు షార్ట్ కట్ ఒక మాట చెప్పాలంటే, మారు మనసు లేని నీ తల్లితో నువ్వు మాట్లాడొద్దు, మారు మనసు లేని నీ తండ్రితో నువ్వు మాట్లాడొద్దు, మారు మనసు లేని నీ తమ్ముడితో కానీ నీ చెల్లితో కానీ నువ్వు మాట్లాడొద్దు. మాట్లాడొద్దు అంటే అసలే మానేమని కాదు, ఎంతవరకు మాట్లాడాలో మంచేదో చెడేదో వాటి గురించే మాట్లాడుకో. విస్తారమైన మాటల్లో దోషముండక మానదు అని వాక్యము సెలవిస్తుంది. మరి విశ్వాసికి అవిశ్వాసతో పాలెక్కడని వాక్యము సెలవిస్తుంది. కాబట్టి నీ బంధువులే కదా అని చెప్పి నీ నోటికి వచ్చినట్టు వారితో మాట్లాడి వారి చేత దయచేసి ద్వేషింపబడొద్దు. నువ్వు విశ్వాసివి, నువ్వు దేవుని దేవునికి సంబంధించిన వాడివి. కాబట్టి ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండి యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దీవారాత్రములు కూడా దాన్ని ధ్యానించే పనిలో మనము ఉండాలి. కాబట్టి ద్వేషింపబడిన లేయా నేర్పించే సత్యం ఏంటంటే మనము దేవుని వాక్యాన్ని ధ్యానించాలి, దేవుని మనము స్తుతించాలి. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, ఈరోజు ప్రభువా మరి లేయా తన భర్త ప్రేమకు నోచుకోలేదు. ముగ్గురు కుమారులు కనిన తర్వాత కూడా మరి తన భర్త ప్రేమిస్తాడేమో అని ఉద్దేశం కలిగి ఉంది, కానీ తన భర్త ప్రేమ అంత మరి అంతగా మరి ఆమె పొందుకోలేకపోయింది. అందువల్ల నాలుగో కుమారుడైన యూదా పుట్టినప్పుడు నేను యెహోవాను స్తుతించెదను అనుకుంది. ప్రభువా, ఈరోజు మేము ఎవరి చేత ద్వేషింపబడుతున్నామో మాకు అనవసరము. ఈ లోకం మమ్మల్ని ద్వేషిస్తే మాకు అది అనవసరం. కానీ మేము మిమ్మల్ని స్తుతించే వారముగా ఉండాలి. మరి మరి అపహాసకులు కానీ వారి జోలికి మేము వెళ్లకుండా ప్రభువా దివారాత్రము కూడా మీ వాక్యాన్ని ధ్యానించే వారంగా ఉండాలి. కృప చూపిస్తారని యేసు క్రీస్తు అంక ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.